మా నాన్నగారు వ్యవసాయం పని చేస్తారండి. టీడీపీ కార్యకర్తగా తిరిగేవారండి. సంతలోకి వెళ్ళి సంతల నుంచి ఆరు గంటలకు వెళ్ళి మధ్యాహ్నం భోజనం వచ్చి మళ్ళీ మా మా గురించి ఎన్నో పాటలు పాడి అన్ని చేసేవాడు మా నాన్నగారు.
మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడి అరెస్ట్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతోంది. అర్ధరాత్రి నుంచి హై డ్రామా మనం చూస్తున్నాం. టీడీపీ నేతలు భారీగా తరలి వస్తున్నారు. పూర్తి టెన్షన్ వాతావరణం మనకు కనిపిస్తోంది.
చంద్రబాబు నాయుడు గురించి అన్ని పార్టీలో అప్పుడు నుంచి పేరు నమోదైనదండి. కొద్దిగా ఇలా అరెస్ట్ అయిన విధానం మీద కొన్ని ఇదిగా సంతలకు వెళ్ళడం, ఇలా వ్యవసాయాలకు వెళ్ళడం, పార్టీ తరపున వెళ్ళడం, అలాగా వచ్చి ఇంట్లో ఉండేవాడు. ఇంట్లో ఉండి అలా ఒక పది పది రోజుల లోపు ఇంట్లో ఉండి అలా టీవీ చూసుకొని ఉండేవాడు, భోజనం చేసి అలా అయికొని మానసికంగా పెట్టుకొని ఉండి చనిపోయాడు. మా నాన్నగారు ఉండేప్పుడు మాకు బాగుండింది. ఇప్పుడు ఏది మాకి ఏ ఆదాయం లేదు, ఏమీ లేదు. మేము కూలికి వెళ్తేనే మేము తిన్నట్టే, లేకపోతే లేదు. ఏదైనా బయటకు వెళ్ళి అన్ని చేసే వ్యవసాయం చేసుకోవడము, కర్రలు మోసుకోవడము అంతే. మాకు ఏది మా ఆదాయం అన్నది ఏమీ లేదు.
చదువుకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. చదువుకు ప్రాధాన్యత ఇస్తే, పిల్లల్ని బాగా చదివిస్తే మనం ఇచ్చే ఆస్తుల కంటే వందల వేల రెట్లు కూడా వాళ్ళు సంపాదించుకునే అవకాశం వస్తుంది.
ఫస్ట్లో మా బాబు చదువుకునేటప్పుడు కూడా మాకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా పాడేరులో వచ్చి మా బాబుకు ల్యాండ్ స్టాప్ ఇచ్చారు, ఒక చెక్ ఇచ్చారు, ముప్పై తొమ్మిది వేలు చెక్ ఇచ్చారు. అప్పుడే తాటిపల్లి గూడెంలో నేను మా బాబు గారికి జాయిన్ చేశాను. అది నాకు ఎంతో ఆనందంగా ఉండింది. అతనే తరపునే మేము అన్నీ చేసుకుని అప్పుడు మా నాన్నగారు చనిపోయిన తర్వాత కూడా అమ్మగారు వస్తున్నారంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా నాన్నగారి తరపున మాకు ఇస్తానంటే నా పిల్లల గురించి చదువు చదువుకు నా పిల్లలు, నా తమ్ముడు పిల్లలు ఉన్నారు, నా పిల్లలు నా చదువు గురించి నేను పెట్టుకొని అన్ని చేసుకొని ఏదో ఒక ఇదిగా ఉంటాను. అమ్మగారు వచ్చాక మాకు చాలా ఆనందం అనిపించింది. మా కష్ట సుఖాలన్నీ చెప్పుకున్నాం, అన్నీ చేస్తామని అన్నారు అమ్మగారు.